ఇదేంటి, రోడ్డుపైనే పార్కింగ్, ట్రాఫిక్ నిలిస్తే మాట జారాల్సిందే, ఫైన్ పడితే తర్వాత చూద్దాంలే అనే భావన, చాయ్ తాగేందుకు గల్లీలో కార్లు, ఎవరైనా అడ్డొస్తే అక్కడే గలాట, parking nuisance the style of Indians అని ఒక మంచి ఆర్టికల్ రాశారు వీళ్ళు. మనం ఇంతే, నిజంగా మనం ఇంతే. ఎంత ట్రాఫిక్ జామ్ అవని ఏమని మనకు అనవసరం. పోతా పోతా సడన్గా దిగాడు, బండి పార్క్ చేసి బొమ్మని వెళ్ళిపోతానంటాడు. వెనకాల కార్లో ఉన్న వాళ్ళు మనం హార్న్ కొట్టుకుంటూ కూర్చోవాలి. హైదరాబాద్లో విపరీతం. మన రోడ్లు ఎంత వెడల్పు చేసినా సరే ట్రాఫిక్ ఎందుకు జామ్ అవుతుంది తెలుసా? ఏడ పడితే ఆడ పార్కింగ్లు చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ. మామూలుగా ఉండదు ఇట్లా. మరి ట్రాఫిక్ పోలీస్ ఫైన్ వేసినా ఏం ఫైనేగా 130 రూపాయలు ఏముంది కడతాం, కట్టకపోతే ఎప్పుడో 6 నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆఫర్లు పెడుతుంది కదా, ఫైన్ల మీద ఆఫర్లు పెడుతుంది కదా, అప్పుడు కట్టేద్దాం ఏముంది అని. ఇదే 6 అంతస్తుల మేడ ఉంటుంది, కిరాయికి 4 రూములు ఉంటాయి, కానీ బండి పెట్టే జాగా ఉండదు. ఇది మన నగరవాసి జీవన దుస్థితి. కాలు పెట్టేందుకు సందు లేకుండా గల్లీ సందులో కూడా కారు పార్కింగ్ చేస్తాం. రోడ్డు పైన ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తాం. నో పార్కింగ్ బోర్డు ఉన్నా పట్టించుకోం. ట్రాఫిక్ వాళ్ళు వచ్చి ఫైన్ వేసినా ఆ కట్టినప్పుడు చూసుకుందాంలే అనే ఆలోచన. ఇక నగరాల్లో షాపింగ్ మాల్స్, మార్కెట్ల వద్ద బండిలోనికి వెళ్లేందుకు స్థలం ఉండదు. కానీ కొందరు కారులు తీసుకొచ్చి అడ్డంగా పార్క్ చేసి షాపింగ్ చేస్తుంటారు. ఫలితంగా ట్రాఫిక్ జామ్. ఇక బస్ స్టాండ్లు, మెట్రో స్టేషన్లు, పబ్లిక్ స్థలాల్లో కూడా ఇదే కథ. ఇదేంటని ఎవరైనా అడిగితే కాలు దువ్వేస్తుంటాం. కాలం మారినా, చట్టాలు మారినా, ప్రపంచం పరిగెడుతున్నా పార్కింగ్ పంచాయతీల్లోనే కాలం వెళ్లదీస్తున్న మేధావులం మనమింతే, మారమంతే అని చెప్పి ఒక ఆర్టికల్ అది రాశారు. చూసారు ఎట్లా పెట్టేసి వెళ్ళిపోయారు. మెట్రో నో పార్కింగ్ అని, నో పార్కింగ్ అని రాసిన దగ్గర మన వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ పెడతారండి బళ్ళు. నో పార్కింగ్ జోన్లో వాహనాలు ఆపితే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇతరులకు ఇబ్బందులు కలుగుతుంది. అనుమతి లేని ప్రదేశంలో వాహనాలు ఆపడం వల్ల ప్రమాదాల అవకాశం పెరుగుతుంది. పాదచారులకు సురక్షితంగా నడవడం కష్టమవుతుంది. అంబులెన్స్ వంటి అత్యవసర సేవల వాహనాలకు ఆలస్యం అవుతుంది. మరి ఎవరేం చేస్తారు? సమాజం పట్ల బాధ్యతాయుతంగా నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు, ఇతరులకు ఏమైతే మాకేంటి అనే మనస్తత్వం ఉన్నవాళ్ళు, రూల్స్ మాకు వర్తించమని చట్టంపై చిన్న చూపు ఉన్నవాళ్ళు, నేను ఒక్కడే చేస్తానని ఆలోచించే వాళ్ళు చేస్తారంట. ఇదే పని అమెరికాలో ఏం చేస్తే ఏం చేస్తారో తెలుసా? 25 నుంచి $100 ఫైన్ వేస్తారంటండి. వాహనాన్ని టోయింగ్ చేసి సీజ్ చేస్తారు. అన్సీజింగ్ కోసం మళ్ళీ 100 నుంచి $300 ఖర్చు పెట్టాలి. రోజువారీ స్టోరేజ్ ఫీజు వేస్తారు. పదే పదే ఉల్లంఘిస్తే లైసెన్స్ పాయింట్స్ తగ్గించి కోర్టులో కేసు వేస్తారు. స్థానికులు కూడా ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుందంట. ఆఖరికి చైనాలో కూడా భారీగా ఫైన్స్. మరి మన దగ్గర ఎందుకు సీరియస్నెస్ లేదా అంటే, మన దగ్గర వాహనాల సంఖ్య ఎక్కువ, పార్కింగ్ స్థలాలు తక్కువ. ముఖ్యంగా ముంబై, ఢిల్లీ, hyderabad వంటి నగరాల్లో చల్తా హై అనే ధోరణి ఎక్కువగా ఉండటం వల్ల అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొద్దిసేపు అయితే ఏం కాదు అనే ధోరణి మన వాళ్ళలో ఎక్కువగా ఉండటం, పోలీసు లేకపోతే ఫైన్ తక్కువ అయితే ఎస్కేప్ అయిపోతాం అనే ధైర్యం, సామాన్యుల నుంచి ఫిర్యాదులు వెళ్తాయనే భయం లేదు. మనం సామాన్యులు ఫిర్యాదు చేస్తే తీసుకునే వ్యవస్థ మన దగ్గర ఇంకా రాలేదుగా. చూడండి ఎక్కడికక్కడ అసలు ఈ చూడండి, ఈ రోడ్ చూడండి, ఈ ప్రాంతంలో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే పరిస్థితి ఏంటిడా? మార్కెట్కి వెళ్తాం, మనం ఒక్కరమే కదా, మనలాంటి వాళ్ళు చాలామంది వస్తారు అక్కడికి. మనిషి సెన్స్ ముందే పసిగట్టి నో parking అని రాసి పెద్ద బోర్డు పెడతారు అక్కడ. అందరూ దాన్ని చదువుతారు, కానీ ఏ ఒక్కరు దాన్ని పట్టించుకోరు. పైగా ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ parking చేయాలంటే వెటకారాలు. అందరం మనుషులమే కదా, నువ్వు ఆలోచించన్నట్టు అందరూ నో పార్కింగ్లోనే పార్క్ చేస్తారు. అప్పటి గురించి ఆలోచిస్తారు, బయట తీసేప్పుడు ఎట్లా అని సోయ ఉండదు. ఇప్పుడు ఇక parking ఫైట్ షురూ చేస్తారు. నా బండి అద్దం పగిలిపోయింది, ఇదేమన్నా నీ అయ్యే జాగీరా, ఆత్రం నీ ఒక్కడికే ఉందా, ఇట్లాంటివి మారాల్సింది ఎవరు? నో parking పంచాయతీలో షాపుల వాళ్ళ పాత్ర కూడా ఉంది. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి మాల్స్, సూపర్ మార్కెట్లు, క్లాత్ షోరూమ్లు పెడతారు. కానీ పట్టుమని 10 వెహికల్స్ పార్క్ చేసే స్థలం కూడా ఉండదు. ఇప్పుడు షాపింగ్కి వచ్చిన వాళ్ళ బైక్స్, కార్లు ఎక్కడ పెట్టాలి? సరళాల్లోనూ షాప్ ముందో పెట్టుకుందామంటే staff only, owner vehicles only అని బోర్డు రాసి పెడతారు. స్టాఫ్ కోసమో ఓనర్ కోసమో parking ఏరియా ఇస్తే ఇక ఆ సరుకులు కూడా మీరే కొనుక్కోండి, మరి కస్టమర్లు ఎందుకు, వాళ్ళు ఇచ్చే కలెక్షన్స్ ఎందుకు, కొత్త కొత్త ఐటమ్స్ ఎరేసి యాడ్స్ ఎందుకు? నన్ను అడిగితే ఈ హోటల్స్ ఏవైతే ఉంటాయో ఆ హోటల్స్ ఇట్లాంటివి ఎవడైతే parking లేకుండా ఉన్నాయో వాటన్నిటికీ ఈ ఫైన్లు వేయాలి, అవన్నింటినీ సీజ్ చేసి పడేయాలి. మెయిన్ వాటి వల్ల ఈ ట్రాఫిక్ జామ్ అంతా తెలుసా. ఇదిగో మమ్మల్ని ఎవడేం చేస్తాడు? బాధ్యతగా ఉండాల్సిన రూల్ బ్రేక్ చేసినా నడుస్తుంది అనుకున్నప్పుడు, హోదా ఉన్నోడికి ఏ రూల్స్ ఉండవనే గర్వం ఉన్నప్పుడు ఈ parking, నో parking విషయాల్లో మార్పు రాదు. ఒక ఆయన పెద్ద పోలీస్ ఆఫీసరే ఉంటాడు, ఆయన కామన్ పబ్లిక్ parking సెన్స్ గురించి చెప్పాల్సి ఉంటుంది. కానీ మనల్ని చేయరు. నేను పోలీసుని కదా, నాకేం రూల్స్ ఉండవనే హోదా గర్వంతో ఎక్కడ పడితే అక్కడ parking చేస్తే చూస్తూ ఊరుకోవాలి. అట్లనే జర్నలిస్ట్ అయినా, లాయర్ అయినా, పొలిటీషియన్ అయినా మమ్మల్ని ఎవడరా ఆపేది అని ఎక్కడ పడితే అక్కడ మనం ఖాళీ దొరకటం ఆలస్యం. అరే మనం ఇక్కడ బండి పెడతాం వల్ల ట్రాఫిక్ జామ్ అయిద్దా, లేకపోతే జనాలకి ఇబ్బంది అయిద్దా, ఏముండదు. ఎంత బుజ్జి బుజ్జి గల్లీలో కూడా కార్లు వేసుకొని పోతూ ఉంటారు. అడిగేవాడు ఎవడున్నాడు? ఇండియన్స్ కదా మనం, ప్రతి ఒడికి హక్కు ఉంటుంది ప్రతి దానిపైన.